ఒక అడవిలో నక్క ఒకటి నివసిస్తూ ఉంటుంది. ఒకరోజు అది ఎంత వేటాడినా ఆహారం దొరకలేదు. ఆకలితో అది బాధపడుతూ ఉంటుంది. ఆకలి బాధను తీర్చుకోవడానికి ఏదో ఒకటి తినాలని వెతకసాగింది. ఎంత వెతికినా దానికి ఆహారం లభించలేదు. అంతలో దానికి ఒక ద్రాక్ష తోట కనిపించింది. అప్పటి వరకు నక్క ఆ ద్రాక్ష తోటను ఎన్నడూ చూడలేదు. అక్కడి వాతావరణం దానికి బాగా నచ్చింది. ఆ ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తుగా ఉండటంతో నక్కకు అందలేదు. ఆకలితో ఉన్న నక్క ద్రాక్ష పళ్ళును చూడగానే తినేయాలనుకుంది. ఎలాగైనా వాటిని తినాలని పైకి ఎగిరి ప్రయత్నించింది. కానీ అవి అందలేదు. అలా చాలాసార్లు ఎగిరినప్పటికీ ద్రాక్ష పళ్ళు అందకపోవడంతో నిరాశ చెందింది. పట్టు వదలకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించినప్పటికీ విఫలమైంది. నక్కకు అందనంత ఎత్తులో ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. ఎన్నో రకాలుగా ప్రయత్నించిన నక్కకు అలసిపోయింది. కానీ శరీరంలో శక్తి అంతా నశించింది. దాంతో ద్రాక్ష పళ్ళ కోసం ఎగిరే ప్రయత్నాన్ని విరమించుకుంది. అయితే ద్రాక్ష పళ్ళు తినాలనే దాని ఆశ మాత్రం చావలేదు. నిరాశగా వెనుతిరిగి నక్క తనను తాను ఓదార్చుకుంటూ, ఈ ద్రాక్ష పళ్ళు చాలా పుల్లగా ఉంటాయి, అందుకే అందలేదు. ఇకపై వాటి వైపు కన్నెత్తి కూడా చూడకూడదు అంటూ తనను తాను సమర్థించుకుంది.